Present Guppedantha Manasu serial అయితే చాలా చాలా బాగుంది. ప్రేక్షకులకి అందరికీ కూడా చాలా నచ్చే విధంగా ఎప్పుడైతే రంగా గారు రిషిగా మారి డిబిఎస్టీ కాలేజ్కి వచ్చారో అప్పటి నుంచి కూడా సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే ఇందులో కొన్ని లూప్ హోల్స్ కూడా ఉన్నాయి. తన తల్లి మరణానికి కారణమైన వారు ఎవరు అన్న విషయం వైపు రిషి ఆలోచన ఎందుకు లేదు అంటూ కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటున్నారు. సరే, దాని సంగతి పక్కన పెడితే రిషి సార్ ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్కి వెళ్తున్నారంటూ కొన్ని రూమర్స్ కూడా బయటకు వచ్చాయి. ఒక విషయం తెలుసుకుంటే రిషి సార్ కన్నడ భాషకి చెందిన వ్యక్తి అన్న విషయం మనందరికీ తెలిసిందే. లాస్ట్ టైము బిగ్ బాస్లో కూడా తన ఫ్రెండ్ వెళ్ళి విన్ అవ్వడం కూడా జరిగింది, కార్తీక్ సార్. అదేవిధంగా రిషి సార్ కన్నడ బిగ్ బాస్కి వెళ్ళే ఛాన్స్ ఉందేమో అని నేనైతే అనుకుంటున్నాను. తెలుగు బిగ్ బాస్కి అయితే వెళ్ళే ఛాన్స్ ఉందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. బిగ్ బాస్ ఎయిట్ ప్రోమో అయితే రిలీజ్ అయింది. నాగార్జున గారు జీనీగా ఎంటర్ అయ్యి లిమిట్లెస్గా ఇస్తాం ఒక్కసారి కమిట్ అయితే అంటూ చాలా ఇంట్రెస్టింగ్గా ఆ ప్రోమో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఈ బిగ్ బాస్ షోకి రిషి సార్ వెళ్ళడం అనేది అవునో కాదో అన్నది క్లారిటీ లేదు. బిగ్ బాస్కి రిషి సార్ వెళ్తారని కొంతమంది, సాయి కిరణ్ సార్ వెళ్తారని కొంతమంది, ఇలా రకరకాల ఊహాగానాలు చేస్తున్నారు. ఎప్పుడైనా సరే బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఎంతమంది లిస్టులో ఉన్నారని చెబుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా లాస్ట్ వరకు వెళ్ళే ఛాన్స్ అయితే ఉండదు. చాలా చాలా మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. వెళ్ళాలని అనుకున్నా అక్కడ ఉండాల్సిన టైం పీరియడ్ వరకు వాళ్ళు ఉంటారా లేదా అనేది మళ్ళీ బేరీజ్ వేసుకుని ఆ టైంకి వెళ్ళడం, లేదా కొత్త ఆర్టిస్టో లేదా కొత్త కంటెస్టెంటో వెళ్ళడం ఇలా జరుగుతూ ఉంటాయి. అంతకు ముందు జరిగిన సీజన్స్లో కూడా చాలాసార్లు అనుకున్న పార్టిసిపెంట్స్ వెళ్ళకపోవడం, కొత్త వాళ్ళు వెళ్ళడం ఇలా జరుగుతూ ఉంది. కాబట్టి రిషి సారు నాకు తెలిసి ఈ మధ్యనే ఆరు నెలలు గ్యాప్ తీసుకుని తిరిగి రావడంతో మళ్ళీ రిషి సార్ మళ్ళీ గ్యాప్ ఇచ్చి సీరియల్కి వెళ్తారని నేనైతే అనుకోవడం లేదు. సీరియల్ కూడా ఇప్పట్లో ఎండ్ అయ్యే ఛాన్స్ లేదు. రెండే రెండు క్వశ్చన్స్, అదేంటి అంటే రిషి సార్ బిగ్ బాస్కి వెళ్తున్నారా ఒకటి, లేదంటే సీరియల్ ఎండ్ అయిపోతుందా అనేది ఒకటి. ఈ రెండు ప్రశ్నలు ప్రేక్షకులను వేధిస్తుంది. ఈ రెండిట్లో కూడా నిజం ఖచ్చితంగా లేదనేదే నిజం. ఇక నిన్న ఫ్రెండ్షిప్ డే సందర్భంగా రిషి సార్ అయితే ఏ పోస్టు పెట్టలేదు, కానీ రక్షా మేడం మాత్రం బ్రహ్మముడి ఫేమ్ కావ్య గారితో కలిసి ఒక పిక్ పెట్టడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.